అయ్యా
వర్ధిల్లాలి తేనె తెలుగు చారిటబుల్ ట్రస్ట్, వర్ధిల్లాలి తేనె తెలుగు చారిటబుల్ ట్రస్ట్, వర్ధిల్లాలి తేనె తెలుగు చారిటబుల్ ట్రస్ట్. పెద్దలు గౌరవనీయులు వివి రావు గారి చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమం జ్యోతి ప్రకాశ కార్యక్రమం జరుగుతున్నది. మరి కొద్దిసేపట్లో మన కార్యక్రమం ప్రారంభించుకుందాం కాబట్టి బయట ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా లోనికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
సరే.
రండి, నమస్కరించుకోండి. అక్షంత తీసుకోండి, తీసుకొని గణపతికి నమస్కారం చేసుకోండి.
అలాగే ఈనాటి మనం అవసరం కూర్చున్నామండి. గౌరవ సలహాదారులు డి రామనాథ్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కూర్చున్నాము. కళాభిషేకం డైరెక్టర్ పెద్దర్ల సాయి గారిని, అలాగే ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు శ్రమించి కళాకారులకి మంచి మార్గాన్ని చూపించే మహానుభావులు అంజనప్ప గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము. ఈనాటి సన్మాన గ్రహీతలు సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే డాక్టర్ సివి లక్ష్మీనారాయణ స్వామి గారు సన్మాన గ్రహీత పెద్దల వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నామండి.
అది
Thank you sir, thank you sir.
నమ శివాయ. నమ శివాయ. నమ శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆ పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పవన స్వప్నకార పరంజ్యోతి పరాత్పర పతిత పవన స్వప్నకార వరదాయక సకల లోక వరదాయక సకల లోక. శ్రీకృష్ణ పరమాత్మకు, పంచముఖ ఆంజనేయ స్వామికి, దుర్గామాతకు, యేసు ప్రభువునకు, అల్లా ప్రభువునకు, కళాకారులకు, కళాభిమానులకు, కళావాదకులకు, కళా పోషకులకు, సమస్త దేవతలకు శ్రీ Tene Telugu Channel వారికి, విరూపాక్షులకు.
Tene Telugu channel YouTube trust వారు నిర్వహించినటువంటి.
ఈ కార్యక్రమంలో ఎన్ని లోటుపాట్లు ఉన్నా కూడా మీరు, ఎందుకంటే మన ప్రాంతంలో మొట్టమొదట జరుపుతున్నటువంటి కార్యక్రమం, ఎన్ని లోటుపాట్లు ఉన్నా కూడా మీరు మీరు అన్యదా భావించకుండా మమ్మల్ని సహకరించాలని, అవసరమైతే మాకు తగిన సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ కార్య మన కళాకారులందరూ కూడా మీ యొక్క ప్రదర్శన నిర్భయంగా ఇవ్వండి. మీకు తెలుసు, జడ్జీలను కూడా ఎవరికీ తెలియనటువంటి పరిస్థితుల్లో గోప్యంగా ఉంచి ఇప్పటికిప్పుడు మేము ఎంటర్ చేసినాం. నేను ఇంకో మాట చెప్తున్నా, ఇక్కడికి చీప చీమకుర్తి కళాపీఠం అధ్యక్షులు కూడా వచ్చినారు సత్యనారాయణ గారు. ఇంకో మాట చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి పేరుగాంచినటువంటి విరూపాక్షి దేవుని సాక్షిగా నిర్మ ఎటువంటి లోటుపాట్లకు, ఎటువంటి అవాంఛనీయ అంటే అవకతవకలకు తావివ్వకుండా దేవుని సాక్షిగా ప్రమాణం చేసి ఫలితాలు ప్రకటించాల్సింది ఉంటుంది. కాబట్టి జడ్జిలందరూ కూడా మహానుభావులు పెద్ద పెద్దలు వచ్చినారు. చాలా thank you sir. మీరు ఇంకా మీ పనిలో మీరు నిమగ్నం అవ్వండి. పాత్రధారులు ఒక్కొక్కరు పేరు పిలిచిన వెంటనే వచ్చి మీ ప్రదర్శన ఇవ్వాలని కోరుకుంటూ thank you.